హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా అనగా రైతుబంధు మార్చినప్పుడు దాంతోపాటు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు రుణమాఫీ సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే ప్రతిరోజు ఏదో ఒకటి అయితే అందిస్తున్నారు. ఇక ఇంతమందికి మాత్రమే రైతుబంధు మరి ఎవరెవరికి వేయబోతున్నారు, ఈ గ్రామాల్లో వీళ్ళకైతే ఖర్చు చేయబోతున్నారట. పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే, ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకుంటారండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా ఎవరికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసాగా మార్చినప్పుడు ఎకరానికి పదిహేను వేల రూపాయలు రెండు విడతల్లో అందించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఆరేడు నెలలు అయితే గడుస్తుంది. ఇప్పుడు రైతులు ఉన్నటువంటి ఆందోళన ఏంటంటే అందరికీ రైతుబంధు అయితే భరోసాగా మార్చినప్పుడు వేయమని అంటున్నారు. ఇక పది లక్షల మందికి మాత్రమే వేస్తున్నారు అంటున్నారు. గ్రామాల్లో కూడా కొంతమందికి గ్రామాల్లో ఉన్న వారికి కూడా వేయమని అంటున్నారు. ఆ అప్డేట్ ఏందనేది, కౌలు రైతులకు ఈసారి ఎకరానికి పదిహేను వేల రూపాయలు, దాంతోపాటు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు, మిగతా వారికి రైతు బంధును రైతు భరోసాగా మార్చినప్పుడు దీనికి సంబంధించి దీనిపైన క్యాబినెట్ సబ్ కమిటీ చర్చించిన నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉందని, రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేలు చొప్పున పెట్టుబడి సాయం అయితే అందిస్తున్నట్లు మేనిఫెస్టోలో చెప్పారు. కాబట్టి మొత్తానికి రైతు భరోసా మార్చినప్పుడు ఇందులో కొత్తగా ఫార్మాట్ అయితే తీసుకొచ్చి నిజమైన లబ్ధిదారులకు అందే విధంగా భూ విస్తీర్ణం, కౌలుదారు, యజమాని ఒప్పందం సంతకం అయితే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత గ్రామ సభ ద్వారా ఆమోదం పొందాలి. తర్వాత కౌలు రైతులకు ఎల్ఈసి పొందేవారు సీఎం రేవంత్ చెప్పిన ప్రకారం ఇప్పుడు రైతు భరోసాకు కూడా ఆ పద్ధతిని అనుసరించి అయితే ఉండబోతుందట. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ అయితే రైతు భరోసా కింద పెట్టుబడి సాయాన్ని రైతులకు అందించాల్సి అయితే ఉంది. కానీ అనర్హులను తొలగించేందుకే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రక్రియ పూర్తయితే కానీ రైతు భరోసా అయితే అమలు కాదని చెప్పేసి రైతు బంధు కింద నిధులు పంపిణీ జరుగుతుంది. కొత్త మార్గదర్శకాలు అంచనా. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, IT చెల్లింపులు, ప్రజాప్రతినిధులు, బడా వ్యాపారవేత్తలకు ఈ పథకం వర్తించదు. అలాగే బీడు భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు నిధులు అయితే ఇవ్వరన్నమాట. రైతు భరోసాకు ఐదు ఎకరాల లోపు రైతులకు మాత్రమే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక పూర్తి స్థాయిలో కసరత్తు తర్వాతనే ప్రభుత్వం రైతు బంధును అమలు పైన తుది నిర్ణయం అయితే తీసుకుని ఉందట. అయితే ఐదు ఎకరాల వరకే సీలింగ్ పెట్టాలా, పది ఎకరాలకు అమలు చేయాలనేది ప్రశ్న తుది నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ లోపు నిజంగా సాగయ్యే భూములకు సంఖ్య ఎంత అనేది తేల్చిపోతున్నారు. కేవలం సాగు భూమికే రైతు బంధు ఇవ్వాలని ఫిక్స్ కావడంతో సాగు భూమిని తేల్చేందుకు సర్వే కూడా చేపడుతున్నారన్నట. వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ కలిసి నిజంగా సాగు అవుతున్న భూమి సర్వే నెంబర్లు ఏవి, ఒక పాస్ పుస్తకంతో ఎంత భూమి సర్వే అవుతుంది అనేది కూడా అంశాలపై సమగ్ర ప్రభుత్వానికి నివేదిక పంపబోతున్నారట. సర్వే పూర్తయ్యాక వచ్చే యాసంగి పంట నుండే పెంచిన రైతు బంధును ఇవ్వటం పాటు సీలింగ్ వరకు భరోసా అయితే కల్పించబోతున్నారు. ఈసారి మాత్రం రైతు భరోసా అయితే అందరికైతే రాదు. గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే రైతులు ఉన్నారో వారికి సర్వే చేసి అధికారులు వచ్చిన తర్వాత అవన్నీ కూడా డేటా అనేది జూలై పదిహేను వరకు అయితే ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు. తర్వాత ఫైనల్గా వచ్చేసి ఆలోపు గ్రామ సభలో ఎంతమంది అనేది రైతులకు సంబంధించి సభ పెట్టిన తర్వాత ఈ రిపోర్ట్ అంతా కలెక్టర్లకు వెళ్తుందట.
మొత్తానికైతే రైతు భరోసా సంబంధించి ఐదు ఎకరాలు పెట్టాలా, పది ఎకరాలు పెట్టాలా? దీనివల్ల ఇప్పటికే రైతులు అయితే జూన్ మొదటి వారంలో అసలు రైతుబంధు పడేది, రైతు భరోసా కూడా రాలేదు. దీనివల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఎదుర్కొంటున్నారని చెప్తున్నారు. రైతు రుణాలకు సంబంధించి పిఎం కిసాన్ ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉన్నాయో అవి అయితే పెట్టబోతున్నారు. దాంతోపాటు తెల్ల రేషన్ కార్డు ఏదైతే పెట్టబోతున్నారట, ఇవి కూడా అనుసరిస్తే రైతులు సగానికి సగం చాలా మంది తగ్గుతారట. దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్తున్నారు. ఇక వీటిలో ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి అందరికీ అనుకూలంగా ఎక్కువ మందికి రైతు రుణమాఫీ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకైతే సూచనలు అయితే చేశారు. ఇవి మనకు రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ జూలైలో మనకైతే ఎట్టకేలకు అసెంబ్లీలో చర్చించారు. మొత్తానికైతే ప్రారంభం అయితే కాబోతుంది అట. మరి చూద్దాం ఏ రకంగా ముందుకు తీసుకుపోతారు ఏందనేది. ఇక పిఎం కిసాన్ మీకు డబ్బులు పడిందా పడలేదని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పడకపోతే మీ దగ్గర ఉన్నటువంటి ఏమైనా సంప్రదించినట్లయితే అప్డేట్ అయిందా లేదా తదితర వివరాలు ఏంటనేది తెలుసుకోవచ్చు. పడే అవకాశానికి ఛాన్స్ ఉంటే కనుక మనం పొరపాటు అయితే చేయవద్దు అనమాట. సో ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చి తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.